అది కొట్టేసేసాక తీయాలా?
హాయ్ హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ లైవ్లో వచ్చేసరికి శారీస్ వస్తాయండి. షార్ట్ వీడియో వస్తుంది. షార్ట్ వీడియో ఇది. ప్రతి శారీ ఇలా వస్తాయండి. ఇవన్నీ క్యాట్లాగ్ శారీసే, బడ్జెట్ రేట్ తక్కువలో వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా మనం త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీ చా అమ్మినవి. ఈరోజు ఏ శారీ అయినా తీసుకోండి, టూ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ టూ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు నచ్చిన చీర తీసుకోవచ్చండి. ఇవాళ క్లియరెన్సే, మంచి మంచి శారీస్ ఉన్నాయి. కాకపోతే టూ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా? లేట్ చేస్తే ఉండవు. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ త్రీ ఎయిటీ ఫోర్ ఫిఫ్టీ అలా అమ్మిన శారీస్ అండి. మనం డ్యామేజ్లోవే, కానీ డ్యామేజ్ ఎక్కడ రాదు. Thank you అండి.